శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇవాల్టి రోజు మహర్షులైనటువంటి నైమిషారణ్యవాసులందరూ కూడా సూత మహామునికి, తండ్రి, ఆ భగవతీ ఆరాధన, ఆ భగవతీ నామచింతన చేసేటువంటి హృదయము మాకు లభించినందుకు, అలానే దాని విషయములు చెప్పినందుకు గాను కృతజ్ఞతలు చెప్తూ భగవతీ గురించి ఇంకేమైనా విషయాలను చెప్పండి నాయన అని మహర్షులందరూ కలిసి సూత మహామునికి అడుగుతారన్నమాట. వెంటనే ఆనందించి జన్మేజయ మహారాజు కూడా వ్యాసుల వారికి ఇదే ప్రశ్న వేసి ఆ భగవతి గురించి ఇంకా తెలుసుకోవాలనుంది అని అడుగుతారనమాట. ఆ విషయాన్ని మీకు చెప్తాను వినండి అని. పురాణములు ఇతిహాసములు అన్నీ కూడా గొప్ప జ్ఞానం ఇచ్చేటువంటి సాగరం. ఎందుకంటే మనిషి ఎలా జీవితాన్ని జీవించాలి అనేటువంటి విషయాన్ని పురాణ ఇతిహాసములు చెప్తాయన్నమాట. శాస్త్రము అభ్యసించడం, పురాణాలు అభ్యసించడం ఎందుకు ఆవశ్యకతము అంటే, వెంట వెంటనే చిన్న చిన్న పరిస్థితులలో, చిన్న చిన్న ఎగ్జాములో పోవడం వల్ల ఆత్మహత్యకి వెళ్తున్నారే, అది కాదు అసలు విద్య అంటే. మన పురాణేతిహాసములు ఎలా జీవించాలి, ఆత్మహత్య చేయడం ఎంతటి పాపకరమైనటువంటి విషయమో అని చెప్తూ మనల్ని జ్ఞానోపదేశం ఇస్తుందే అది మన పురాణ ఇతిహాసములు. వ్యాస మహర్షి వారు చెప్తున్నారనమాట మహిషాసురుని యొక్క ఆవిర్భావం ఎలా అవుతుంది అని. ఒకానొక సమయమున రంభుడు, కరంభుడు అనేటువంటి ఇద్దరు దైత్యులు గొప్ప తపస్సుని ఆచరించాలని చెప్పి సంకల్పించుకొని, కరంభుడు ఏమో జలసమాధిని తీసుకొని అనుష్ఠానం ప్రారంభిస్తే, రంభుడు మాత్రము వటవృక్ష ఛాయ కింద కూర్చొని పంచాగ్ని తపస్య ప్రారంభం చేస్తారనమాట. వీరి తపస్సుని చూసినటువంటి ఇంద్రుడు జలసమాధిలో ఉన్నటువంటి కరంభుణ్ణి హతమారుస్తాడనమాట. అది విషయం తెలుసుకున్నటువంటి రంభుడు వెంటనే వటవృక్షము కింద చేసినటువంటి ఆ పంచాగ్ని తపస్యలోనే తనని తాను ఆహుతి ఇచ్చుకోవాలని ఎడమ చేతితో తన కేశపాశమును పట్టుకొని కుడి చేతిలో గొప్ప అస్త్రమును ధరించి ఆత్మహత్య చేసుకోవాలి అనుకుంటాడనమాట. వెంటనే అక్కడ అగ్నినారాయణుడు ప్రత్యక్షమై, తండ్రి, ఇంతటి గొప్ప తపస్సు చేశావే, ఆత్మహత్య చేసుకోవాల్సినటువంటి అవసరం ఏముంది? ఆత్మహత్య పరమ నికృష్టమైనటువంటిది, పరమ నిందనీయమైనటువంటి శాస్త్రములో అంతటి గొప్ప పాపము ఎందుకు చేస్తున్నావు నాయన? నీకేమి కావాలో చెప్పు అని అంటాడనమాట.
అప్పుడు ఆ రంభుడు ఇలా అడుగుతాడు, యది తుష్టోసి దేవేశ దేహి మే వాంఛితం వరం త్రైలోక్య విజయీ పుత్రః స్యాన్నః పర బలార్దనః అజేయ సర్వథా స్యాత్ దేవదానవ మానవైః కామరూపీ మహావీర్యః సర్వలోక లోకాభివందితః. నా మీద నువ్వు ప్రసన్నుడైతే నారాయణ అగ్నినారాయణ, నాకు గొప్ప బలాఢ్యుడైనటువంటి సంతానము కలిగించు. దేవలు దానవులు మనుష్యులు వీరెవరూ కూడా ఆయనని హతమార్చరాదు. గొప్ప కావాల్సినటువంటి రూపమును ధరించేటువంటి రూపములు గొప్ప బలాఢ్యుడు నాకు సంతానముగా పొందాలి అని అనుకుంటున్నాను నాయనా అని అగ్నినారాయణుడికి వరం అడుగుతాడనమాట. వెంటనే అగ్నినారాయణుడు తథాస్తు అని అక్కడ వరప్రదానం ఇచ్చి అంతర్ధానమైపోతాడు. ఇంతటి ఆనందమగ్నంలో అక్కడి నుంచి ఆసనమును వదిలి ఆ ప్రదేశమును వీడి వెళ్తూ ఉండగా యక్షుల ప్రదేశం వస్తుందన్నమాట. అక్కడ ఓ మహిషిని చూసి కామాసక్తుడై ఆమెతో సహగమనం చేస్తాడు. అతని తేజోవీర్యము ద్వారా ఆ మహిషి గర్భము ధరిస్తుందన్నమాట. అక్కడి నుంచి అతని లోకమైనటువంటి పాతాళ లోకానికి ఆ మహిషిని తీసుకొని వస్తారన్నమాట.